Down down Gummanur Jayaram, down down Gummanur Jayaram, down down Gummanur Jayaram, down down Gummanur Jayaram. Chippagiri Lakshminarayana హత్యకు సూత్రధారులు వెంటనే, చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్యకు సూత్రధారులు.
కొద్దిగా అట్లా వెడల్పు అట్లా తుంగ కొంచెం.
ఉద్దేశపూర్వకంగా ఒక మాదిగ కులానికి చెందిన వ్యక్తి ప్రజల్లో తిరగకూడదు, అభివృద్ధి చెందకూడదు, అట్టడుగునే ఉండాలి, వాళ్ళు అభివృద్ధి చెబితే అన్ని రకాలుగా మాకు అడ్డమైపోతారని చెప్పి ఉద్దేశపూర్వకంగా పథకం ప్రకారంగా కుట్ర పన్ని గుంతకల్ ఎమ్మెల్యే జయరాం గారు తన తమ్ముడు ద్వారా సుపారీ ఇచ్చి మరి టిప్పర్తో గుద్దించి వేట కొడవలతో నరికి చిప్పగిరి లక్ష్మీనారాయణను నిర్దాక్షిణ్యంగా హత్య చేయడం జరిగింది. హత్య చేసిన నిందితులను పోలీసులు విచారణ చేపట్టి పది మందిని అరెస్ట్ చేశారు. పది మందిని అరెస్టుతో పాటు హత్యకు సూత్రధారుడైనటువంటి గుంతకల్లు ఎమ్మెల్యే తమ్ముడు నారాయణ గారిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్లో పంపారు. పోలీసులు మేము అభినందిస్తున్నాం, గౌరవిస్తున్నాం, ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాం. అయితే మాకు గుమ్మనూరు జయరాం పాత్ర చిప్పగిరి లక్ష్మీనారాయణ చంపించాడని చెప్పి అనుమానం ఉంది. పోలీసులు ఇంకా నిష్పక్షపాతమైన విచారణ జరిపి గుమ్మనూరు జయరాంని కూడా ప్రాసిక్యూట్ చేసి విచారణ చేసి అతన్ని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి మా మాదిగ సంఘాలు ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. తక్షణమే నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగల అభివృద్ధి, సంక్షేమం, సాధికారత, స్వేచ్ఛ, సమానత్వం, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో అభివృద్ధి చెందడమే మా లక్ష్యమని చెప్తా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారిని మరి మాటలు నమ్మి మేమందరం ఏకపక్షంగా ఓట్లేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు అంటే మాకు గౌరవం ఉంది ఈరోజు. ఆ గౌరవంతో భాగంగానే ఈరోజు మరి ఆలూరు నియోజకవర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని, మాదిగ కులానికి చెందిన వ్యక్తిని, ఎంఆర్పిఎస్ రాయలసీమ ఇన్ఛార్జిగా పనిచేసిన వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా పట్టపగలు రెండున్నర పదహైదు గంటలప్పుడు సుపారీలు ఇచ్చి ఎమ్మెల్యేలే హత్యలు చేయిస్తూ ఉంటే మాదిగలు గ్రామాల్లో బతకాలనా, గ్రామాల్లో వదిలి వెళ్ళాలనా? మరి చీకటి కాలంలో ఉన్నామా? ఈ ఆధునిక యుగంలో అంటరానితనం పెట్టేపోయి నాట్యం ఆడుతూ ఉంది. దళితులే లక్ష్యంగా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, భూకంపాలు పెట్టరేగిపోయి నాట్యం ఆడుతూ ఉన్నాయి. వాటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నివారించడంలో పూర్తిగా విఫలమవుతా ఉన్నాయి.